బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి సనాతన ధర్మంలో మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి అలాగే ఎన్నో సమస్యలని మనం ఎదుర్కొంటూ ఉంటాం వీటన్నింటికీ కూడా ఒక పరిష్కారం ఉంటుంది అని చెబుతారు వాటిని నివృత్తి చేసేందుకు మనకున్నటువంటి సందేహాలకి ఒక సమాధానం ఇచ్చేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు గత నలభై ఐదు సంవత్సరాలుగా శ్రీ విద్య ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన శ్రీ గురు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం గురుగారు నమస్కారం అండి గురుగారు మరొక ప్రశ్న అండి మనం ప్రతినిత్యం పఠించేటువంటి స్తోత్రాలు గాని మన మంత్రాలు గాని తెలుసో తెలియకో తప్పుగా చదివితే ఆ ఉచ్చరణ దోషాలు ఆ అన్నమాట పలికినటువంటి ఆ దోషాలు ఖచ్చితంగా మన జీవితం మీద ప్రభావం చూపిస్తాయి అని అంటారు ఇలా కొంతమంది చెప్పడం కూడా నేను విన్నాను ఇది ఎంతవరకు నిజమండి మనం తప్పు చదివితే ఖచ్చితంగా ఆ నెగిటివ్ ఎఫెక్ట్ మనం భరించాల్సి ఉంటుందా ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే ఏదన్నా శ్లోకం కానీ మంత్రిగా చదివినప్పుడు అమ్మాయి ఏమైనా తప్పులుంటే క్షమించని ఆఖరిలో మనకు కొన్ని పదాలు ఉంటాయి అమ్మాయి కదా క్షమించేస్తుందిలే అనే ఇది కూడా ఉంటుంది కదా అయినా సరే నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుందా ఈ కలియుగంలో ఇప్పటి కాలంలో అందరూ కన్ఫ్యూజ్ అయ్యేది ఇక్కడే అందరినీ తప్పుదారి పట్టిస్తూ కొన్ని సూచనలు వచ్చేది ఇక్కడే నాకు మా గురువుగారి ట్రైనింగ్ వల్ల ఆ నమ్మకం మీద ఘంటాపదంగా ఒకటి చెప్తాను ఇప్పుడు ఈ ప్రశ్న అయినా ఈ సమాధానం అన్నీ పలికించేది ఆవిడే మనం పోతన వారి శ్లోకం కూడా ఉంది పలికిడు వాడు ఇవన్నీ తెలిసిన వాళ్ళమే అందరూ కూడా మీరు అన్నట్లు ఎంత గొప్ప పండితుడైనా ఆవిడ తలుచుకుంటే నాలిక మడతేసి తప్పు చదివించగలదు ఎక్కడ ఆపకూడదో అక్కడ ఆపి ఎక్కడ ఆపాలో అక్కడ ఆపకుండా ఊపిరి తీల్చుకోవడానికి ఆపుతాడు లక్ష్మీ బదులు ఆ లక్ష్మీం అని వస్తుంది అంటే నువ్వు అడిగే విధాన్ని ఇచ్చేస్తుందా అంటే మీ అబ్బాయే ఉన్నాడు అనుకోండి ఫినైల్ తాగుతానమ్మా ఆయిల్ తాగుతాను ఇమ్మని అడగడం బదులు ఫినాయిల్ తాగుతానని ఇమ్మని అడిగితే మీరు ఫినాయిల్ ఇస్తారా తప్పునన్న అది ఆయిల్ అంటారు అది ఆయిల్ ఫినాయిల్ అన్నాడు కదా ఫినాయిల్ ఇస్తాం మామూలు హ్యూమన్ ఫిజికల్ మదరే అలా చేయనప్పుడు జగన్మాత ఎలా చేస్తా తెడో కుంభకర్ణుడు నాకు చావు రాకుండా ఉండాలి ఆ శక్తి పెట్టుకుని దేవతల్ని హింసించాలన్న దురుద్దేశంతో అన్నాడు కాబట్టి సరస్వదేవి నాలుక మడిచి చావు లేకుండా ఉన్నదాని బదు నిద్ర లేకుండా ఉండినట్లు మార్చింది ఆవిడ అది కోరుకున్నాడు ఇచ్చింది అది ఎవరు కోరుకున్నాడు ఎవరిని ఎలా శిక్షించిందని మనం మన రాక్షసులు కాదు మన కుంభకర్ణలు కావు మన మామూలు ఉపాసకులు ఎందుకు శిక్షిస్తుంది ఇవిడి లలితాసాహసమే ఉంది లక్ష రోమలతాధారత సమున్నయ మధ్యమ అక్కడ ఛందస్సును బ్రేక్ చేసి ఆధారత అన్న పదం వచ్చేటట్టు చేస్తే భావన ఉంటుంది దుష్టుర దురాచార శమని దోషబజిత దురాచారా శమని అక్కడ కలపాలి కానీ సాధారణంగా ఛందస్సు మీద చేసి పాపం స్త్రీలు దుష్టుదూర దురాచార శమని దోషబజ్జిత అని చదువుతారు వాళ్ళకి తెలియదు నేను ఎన్న అంద తెలుసో తెలియకో తిట్టాలని అనుకోలేదు ఎవరైనా తిట్టాలని అనుకో స్వత్రం చదువుతారా నాలుగు తిట్లు సపరేట్గా చదువుతాం కానీ దాని పెద్ద లలిత తిట్టాలని అవసరం నాకు లేదు నువ్వు అన్నావు కదా దురాచారాన్ని ఆవిడ కోపం తెచ్చిన వాళ్ళు దేవుడే కాదు నీకు తెలియక చేసిన తప్పుకి ఆవిడ కోపం ఇచ్చిన వాళ్ళు దేవత కాదు అప్పుడు నా దృష్టిలో నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా నేను క్షమించడానికి ఉన్నాను తల్లి అంటుంది అంటే అలా ఒకసారి సరే రెండు సార్లు సరే దేవి భాగవతంలో ఒక పండితుడి కొడుకు నేను రాసిన దేవి భాగవతం ఒక పండితుడి కొడుకు ఆయనకి స్తోత్రాలు వేదాలు దేని మీద దృష్టి లేదు ఏమీ నచ్చేది కాదు అలా తెల్లగా తిరుగుతుంటారు వీధిలో వాళ్ళందరూ తిరుగుతూ ఉంటాడు బ్యాండి త పుత్తల సొంటలా తయారవుంది ఇది విసిగి వేసారి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎందుకు పుట్టారు కదా ఈ ఏంటి అని తిట్టేటప్పటికి వాడికి మనస్సు కష్టమై ఇంట్లో పారిపోతాడు పారిపోయి పారిపోయి తప్పిపోయి అడవిలోకి వెళ్ళి మృగాలు ఉంటే భయపడిపోయి చెట్టుకి కూర్చుంటాడు ఆ చెట్టుకి కూర్చున్నప్పుడు పంది పిల్ల వేటగాడి బానంద బా బాధపడుతూ అక్కడ కింద చెట్టు కింద వెళ్తూ ఆ పంది కీచుమనం ఈ అని అరుస్తూ వెళ్ళింది ఈ మహానుభావుడికి వేద శబ్దాలు రుచించలేదు కానీ ఈ అన్న శబ్దం చాలా ఆనందం వచ్చింది వాడు రాత్రి తక్కువ ఈ అంటున్నాడు ఆనందంతో పొద్దున్నే సరస్వతి వచ్చేసింది ఏ నాయన నువ్వెవరు నేను పిలవలేదే అన్నాడు అప్పుడు ఒక పదం ఉంది అక్కడ దేవపదం తెలిసి చేసినా తెలియక చేసిన అర్థమై చెప్పినా అర్థం లేకపోయి ఇష్టముండి ఇష్టం ఉండి చేసినా ఇష్టం లేక చేసినా తప్పుగా చెప్పినా ఉప్పుగా చెప్పినా నన్ను పిలిస్తే నేను వస్తాను నేను మార్చమనండి వాళ్ళని ఈ అన్నది మన అయిమ్ అన్న బీజాక్షరంలో కొంత భాగం కాబట్టి నేను వచ్చానన్నట్టు అంత తార్కాణం ఉన్నప్పుడు నేను ఓకే తప్పు చదివేరు అనుకోండి నువ్వు అలక్ష్యంగా చదువుతున్నావా భక్తి పారసంలో అమ్మా నాకు తెలీదే అందుకే ముందే చివరిలో కాదు అమ్మా నాకు చదవాలనిపిస్తుంది తెలియదే నాకు నా నోటం సరిగ్గా ఇప్పటికీ నేను నాకు డయాబెటిక్ మందులు వేసుకోవడం వల్ల ఇరవై వేల నుండి నా నోట్లో కొన్ని పదాలు పలకవు మరి నేను మంత్రం చదువుతున్నాను ఒకవేళ ఆవిడ నన్ను శిక్షించడానికి వచ్చింది అనుకోండి నేను ఆవిడతో ఫైట్ చేస్తాను నీకు నేను మంత్రం చదవాలి సరిగ్గా అంటే ఈ డయాబెటీ తగ్గించ నాకు తెలుసు ఎలా చదవాలో కానీ నా నోరు తిరగదు అని నేను మంత్రం మానలేను ఎందుకంటే ఊపిరితో సమానం నాకు మంత్రం అందుచేత ఏ కెనడాలోనూ ఉన్న వాళ్ళకి మంత్రం తెలియకుండా వాళ్ళ ఆసక్తి ఇక్కడ ముఖ్యం ఏంటంటే నేను ఏదో సంపాదించుకోవాలి అతీంద్రియ శక్తులు సంపాదించుకోవాలి ధనం సంపాదించుకోవాలని చేస్తుంటే సరిగ్గా చదవాలి నేను ఇంతగా చెప్పానే మీ దగ్గర నాకు ఆబ్లికేషన్ ఉందంటే మీకు బొకే పట్టుకెళ్ళాలి అన్నీ చేయాలి నాకు ప్రేమే ఉంది అర్ధరాత్రి తలిపితే గీతాంతగా బాగున్నారా చూడాలనిపించిందండి అంటారు దానికి ఏమిటి వేళ వేళ ఏంటి మీకు కోపం రాదు ఎంత ప్రేమ అండి అర్ధరాత్రి వచ్చారు అంటారు అదే ఇంట్లో కెనడాలో ఉన్న ఉన్నవాళ్ళు ఎవరు నోరు తెలక్క దుష్టు దురా దురాచార క్షమణీయ దోషవద్యత అంటే తప్పు చూపుతున్నారా అని ఆవిడ తల బాదుకుని నా లాంటి వాడిని కెనడా పంపిస్తుంది అప్పుడు నా ద్వారా అమ్మాయి దుష్ట దురా దురాచార కాదు దురాచారమ నేను తరి చేయించుకునే బాధ్యత ఆవిడు అంతేగాని దురాచార అన్నావు కానీ ఆవిడని శిక్షించి ఏ మాత్రం శిక్షించదమ్మా మన ఇంకొక ముఖ్య విషయం చెప్తా అసలే మన హిందూ మతం అన్యమతం వాళ్ళ చేత ఆక్రమబడి ఏదో రకంగా ఊగిసలాడుతుంది ఉన్న వాళ్ళని చదవనివ్వకుండా దీక్ష లేకుండా నువ్వు చదవకూడదు చక్రం ఇంట్లో పెట్టుకోకూడదు ఇలా చదివితే అన్ని కష్టాలే వస్తాయి అంటే మామూలు ఎందుకు రిస్కృతి తల్లి నాకెందుకు వచ్చింది ఏం చదివితే ఏమొస్తుందో దానివల్ల మామూలుగా ఉంటే చాలు అక్కడికి వెళ్తే ఏం చెప్పక్కలేదు ఒకసారి నన్ను పెట్టుకుంటే బోల్డ్ వస్తూ ఉంటుంది అని అలా వెళ్తున్నారు దీనికి కారణం కూడా మనం అవుతాం ఏం చదవాలో చెప్పమని పోనీ ఇలా చదవకూడదని ఎలా చదవాలో చెప్తూ ఒక వీడియోలు పెట్టమనండి ఈ రోజుల్లో లలితా సహస్రం మీరు నమ్మరు కానీ ఒక్క చెల్లకరే బ్రదర్స్ సాంవేదం షణ్ముఖ శర్మ ఇలాంటి మహానుభావులు ఏ మందో చదివిన లలిత సహస్రం తప్పితే గొప్ప గొప్ప సంగీత కళాకారులు చదివిన లలితాశాస్రం కూడా తప్పులు తప్పులుగా ఉంది పేర్లు అనవసరం మరి వాళ్ళందరూ పడిపోవాలి ఇక్కడే ఉన్నారు వాళ్ళందరూ అతి గొప్ప కళాకారులు అందరూ వింటున్నారు వాళ్ళ ఇళ్ళల్లో కూడా ప్లే చేస్తున్నారు వాళ్ళ ఇల్లు బాగా ఉన్నాయే మరి ఏమవలేదు అందుచేత నేను గమనించాల్సింది ఏమిటంటే తప్ప ఒప్ప ముఖ్యం కాదు ఏ భావంతో చదువుతున్నావు రేను అనంత అనుమతి చంపేస్తాను రా అనుకోండి అది అక్కడ ప్రేమ ఉందా కోపం ఉందా ప్రేమ ఉంది కదా నేను చెప్పేస్తానన్నాను నీకు కోపం రాలేదు అంటే నాకు భావన ముఖ్యం నాకు తెలియకనే చిన్నప్పుడు ఆ పిల్ల ఐదేళ్ల వరకు తత్త మమ్మ తప్ప పప్ప అంటే నేను అమ్మానాలని కొట్టేస్తావా ఎంత ముద్దుగా ఉంటుందో అంటుంది మనం బొక్కిత నూతీత అని వాడు మా మా అన్నయ్య గారు అబ్బాయి బొక్కీత అంటే బొద్ది ఇంకా అంటే బిక్కు బిచ్చు అంటే సబ్బు ఎలాగో అర్థం చేసుకుంటాను కానీ వాడు రాదు అని చెప్పేసి వాడిని కొట్టినలేదు కదా అలాగే నాకు రాదు మీరన్నట్లు మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం అది తీసేయండి పోనీ పర్ఫెక్ట్గా చదవాలి కదా తీసేయండి లలి లలిత సహస్రం కాదు శ్రీ సూక్తంలో కావాలనే ఉంటాయి అలక్ష్మీర్ నాశయామ్యహం అభూతిం అసమృద్ధి నిన్నదే మే గృహాలు ఆ అన్నది పొలక్కుండా అక్కడ కట్టయిందంటే అంటే నా సమృద్ధిని తీస్తే మరి ఎంతమంది చదువుతుంది పూ పూ గొళ్ళల్లో పురోహితులు కూడా చదువుతున్నారు వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా భక్తితో చదువుతున్నప్పుడు ప్రేమతో చదువుతున్నప్పుడు ఒకవేళ తప్పు జరిగిన ముందుకు వెనక కూడా తప్పు జరిగితే క్షమించమ్మా అన్నప్పుడు ఆవిడే నీ చేత కర కానీ ఎట్టి శిక్షించదు అందరూ కూడా ఏ భయం లేకుండా ప్రేమతో భక్తితో చదవచ్చు అన్నిటితో చదివితే ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం ఉంటుంది మీరు అన్నమాట నిజమేనండి ఆవిడే కరెక్ట్ చేపించుకుంటారు ఏదో ఒక రూపంలో వచ్చి ఇలా చదవాలన్న చెప్తారు ఎవరైనా పఠించవచ్చా అండి భక్తి ప్రేమ ఉన్నవాడు ఎవరైనా ఎవరైనా అంటే ఏ ఏ ఉద్దేశంతో అతీంద్రియ శక్తుల కోసము లేదా బోన్ డబ్బు అలాంటప్పుడు నువ్వు సరిగ్గానే చదవాలి బీజాక్షరాలు ఇవన్నీ ఆ మంత్రాలు జోలికి వెళ్లకుండా ఇందాక ఒకసారి చెప్పుకున్నాం శరవణ భవాని అలాంటి చిన్న చిన్న మంత్రాలు చెప్పుకోండి ప్రేమతో చెప్పుకోండి సహసం చదవండి పోని భయం వినండి వినడానికి ఏం తప్పు లేదుగా అది వినండి అసలు ఏమీ చేయకూడదు అంటే వాళ్ళు ఏం చేస్తారమ్మ పొద్దున్న లేచి చేస్తే తప్పు అది చేస్తే తప్పు అంటూ ఏం చేస్తారు వాళ్ళు వాళ్ళని ఉద్ధరించి వాడు ఎవరు భయం ఉన్న చోట భక్తి ఉండదు భక్తి ఉన్న చోట భయం ఉండదు ఆర్ ద చాయిస్ భక్తి కావాలి మాకు భయాన్ని వదిలేస్తాం చక్కగా వివరించారు గురుగారు ఎన్నో సందేహాలు అన్నింటినీ నివృత్తి చేశారు ధన్యవాదాలు అండి నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి